హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి Top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. హీరోలను ఓ రేంజ్లో చూపించడంలో జక్కన్నే తోప్. అలాంటి జక్కన్న ఎప్పుడూ రిజర్వ్ లుక్లో ఉండే సూపర్ స్టార్ మహేష్ బాబును ఎలా చూపిస్తారనే కన్ఫ్యూజన్ జనాల్లో ఉంది. అయితే ఈ కన్ఫ్యూజన్ ఇప్పుడు తొలగిపోయింది. లాంగ్ హెయిర్లో గడ్డంతో ఉన్న మహేష్ లుక్ను చూసి జనాల నుంచి సూపర్ అనే రెస్పాన్స్ వస్తుంది. మహేష్ లుక్ అదిరిపోయింది, పిచ్చ పిచ్చగా నచ్చేసిందనే కామెంట్ కూడా నెట్టింట కనిపిస్తోంది. రీసెంట్ డేస్లో ఫారెన్ నుంచి ఏ అఫీషియల్స్ వచ్చినా చిరు ఇంటికి వెళ్లడం, చిరును కలవడమే పనిగా పెట్టుకున్నారు. ఇక తాజాగా ఇండియాకి, అందులోనూ హైదరాబాద్కి వచ్చిన మాస్కో అఫీషియల్స్ అదే చేశారు. మాస్కో సాంస్కృతిక శాఖ ప్రతినిధులైన కొంతమంది తాజాగా చిరుతో సమావేశమయ్యారు. రష్యాలో తెలుగు సినిమా షూటింగ్లు జరిపేందుకు పూర్తిగా సపోర్ట్ ఇవ్వనున్నట్టు వారు చిరుకు చెప్పడమే కాదు, రెండు ఇండస్ట్రీలు కలిసి పనిచేస్తే బాగుంటుందన్నారు. After all RRR, mega power star Ram Charan, young tiger NTR సినిమాల థియేటికల్ రైట్స్కు నార్త్లో మంచి డిమాండ్ ఏర్పడింది. ఇక ఈ క్రమంలోనే చరణ్ శంకర్ కాంబోలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమా రైట్స్కు నార్త్లో 70 కోట్ల రేట్ పలికిందట. అదే యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కుతున్న దేవర సినిమాకు 50 కోట్ల ధర పలికిందట. అయితే ఈ సినిమాల రైట్స్ను తీసుకుంది ఎవరో కాదు, అనిల్ తడాని. ఎవరు అవునన్నా కాదన్నా ఆఫ్టర్ బాహుబలి ప్రభాస్ లుక్స్ కాస్త మారిపోయాయనే కంప్లైంట్ ఉంది జనాల్లో. అయితే ఆ కంప్లైంట్ ఇప్పుడు పక్కకు పోయేలా మళ్ళీ మునుపటి లుక్లోకి ట్రాన్స్ఫార్మ్ అయ్యారు రెబల్ స్టార్ ప్రభాస్. రాజాసాబ్ సినిమాలో తన వింటేజ్ లుక్లోనే కనిపించనున్నారు. అందుకు చిన్న శాంపిల్లా ఈ మూవీ సెట్ నుంచి లీక్ అయిన వీడియోలో కనిపించి తన లుక్స్తో అందరినీ అర్పించేస్తున్నారు ప్రభాస్. తన సినిమాలపై ఎవరైనా చిన్న కామెంట్ చేసినా చాలా పెద్దగా రియాక్ట్ అయ్యే సందీప్ రెడ్డి వంగ ఈసారి ఇంకాస్త పెద్దగా సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. అర్జున్ రెడ్డి హిందీ రీమేక్ కబీర్ సింగ్ సినిమాలో లెక్చరర్గా కనిపించిన ఆదిల్ హుస్సేన్ కబీర్ సింగ్ సినిమాలో నటించినందుకు ఎందుకు నటించానా అని ఫీల్ అవుతున్నట్టు ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇక ఈ మాటలకు రియాక్ట్ అయిన వంగ ఆదిల్పై ట్విట్టర్ వేదికగా విరుచుకుపడ్డారు. మీరు నటించిన 30 సినిమాలతో రాని గుర్తింపు ఈ బ్లాక్ బస్టర్ సినిమాతో వచ్చింది. దురాశ ఎక్కువగా ఉన్న మిమ్మల్ని నా సినిమాలో తీసుకున్నందుకు బాధపడుతున్నా అంటూ ట్వీట్ చేశారు. ఇకపై మీరు సిగ్గుపడకుండా ఆ మూవీలోని మీ ఫేస్ను ఏఐతో మార్చేస్తా అంటూ మరో ట్వీట్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. త్రిషపై అనుచిత వ్యాఖ్యలు చేసి రీసెంట్గా సోషల్ మీడియాలో తెగ తిరిగిన మన్సూర్ అలీఖాన్ మరోసారి అదే పని చేశారు. 2 రోజుల క్రితం తమిళనాడు లోక్సభ ఎన్నికల వేళ ప్రచారంలో బిజీగా ఉన్న ఈయన ఉన్నట్టుండి అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరి అంతటా హాట్ టాపిక్ అయ్యారు. ఇక ఇప్పుడు తన అస్వస్థతకు కారణం తనపై విషప్రయోగం చేయడమే అంటూ కామెంట్స్ చేశాడు. జ్యూస్లో తనకి ఎవరో విషమిచ్చారని, అది తాగాకే గుండె నొప్పితో తాను ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందన్నారు.
శేఖర్ కమ్ముల సినిమాలన్నింటిలో లీడర్ సినిమాకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంటుంది. రానా డెబ్యూ ఫిలింగా 2010లో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయింది. రానాను హీరోగా నిలబెట్టింది. అయితే ఈ సినిమాకు త్వరలో సీక్వెల్ రాబోతోంది. ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కించే ఆలోచన తనకు ఉన్నట్టు తాజాగా శేఖర్ కమ్ముల చెప్పారు. మ్యాడ్ సినిమా ఏ రేంజ్లో హిట్ అయిందో తెలుసు. అయితే ఇప్పుడు ఈ మ్యాడ్ సినిమాకే సీక్వెల్ వచ్చేస్తుంది. డీజే టిల్లుకు ఎలా అయితే టిల్లు స్క్వేర్ సినిమాను సీక్వెల్గా సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్ తీసుకువచ్చిందో సేమ్ అలాగే మ్యాడ్కు మ్యాడ్ స్క్వేర్ సినిమాను తీసుకొస్తుంది ఈ ప్రొడక్షన్ కంపెనీ. ఫస్ట్ సినిమాకు రైటర్ అండ్ డైరెక్టర్గా పనిచేసిన కళ్యాణ్ శంకరే ఈ సినిమాను కూడా తెరకెక్కిస్తున్నారు. తాజాగా ఈ మూవీ ముహూర్త కార్యక్రమం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. సీరియల్ హీరోయిన్ దివ్యాంక త్రిపాఠికి యాక్సిడెంట్ అయింది. దీంతో ఆమె చేతి వెముకలు విరిగినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు ఆమె భర్త తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశారు. దీంతో ఆమె ఫ్యాన్స్ గెట్ వెల్ సూన్ అంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. అయితే దివ్యాంక త్రిపాఠికి ప్రమాదం ఎలా జరిగిందన్నది మాత్రం ఇంకా సస్పెన్స్ గానే ఉంది.